Game changer movie Pushpa మూవీకి మించి కలెక్షన్ రాబడుతుంది భయ్య. ఈ విషయం నేను ఎందుకంటున్నా అంటే, ఇంతవరకు రిలీజ్ అయినటువంటి టీజర్ కానీ అలానే సాంగ్స్ కానీ ప్రతి ఒక్కటి బ్లాక్ బస్టర్ అయినాయి. అలానే తమనన్న మ్యూజిక్ మాత్రం ఇచ్చి పడేసిండు. ఇప్పుడు ఐదు సాంగ్స్ ఉన్నాయి. సినిమా లెంత్ అవుతుందా లేదనే విషయం పక్కన పెడితే ఖచ్చితంగా ఈ మూవీ బ్లాక్ బస్టర్ అవుతుంది భయ్య. ఎందుకంటే ప్రతి సినిమాకు ఈ స్టార్టింగ్లో ట్రోల్స్ వస్తాయి, కానీ ఈ మూవీకి ఇంతవరకు ఒక ట్రోల్ కూడా రాలేదు. ఈ మూవీ గ్రాఫిక్స్ కానీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ ఎక్కడ కూడా తగ్గినట్టు అనిపించలేదు భయ్య. ఈ విషయం నేను ఎందుకంటున్నా అంటే, అక్కడ పెట్టిన బడ్జెట్ ఓన్లీ 450 కోట్లే, కానీ దాని క్లారిటీ చూస్తే ఏడ 500-600 కోట్లు పెట్టినట్టు అనిపిస్తుంది. ఈ విషయం మీకు కూడా అనిపించిందో లేదో కింద కామెంట్ చేయండి. ఇంతవరకు ఈ రిలీజ్ అయినటువంటి సాంగ్స్ అలానే టీజరు ప్రతి ఒక్కటి 40 మిలియన్ పైననే వ్యూస్ రావడం జరిగింది. మనకు ముందుగానే అర్థమవుతుంది ఈ మూవీ ఎంత బ్లాక్ బస్టర్ అవుతుంది అనేది. ఇందులో ఎస్జే సూర్య గారు కూడా నటిస్తున్నారు. ఈ మూవీకి డైరెక్షన్ వచ్చేసి ఎస్ శంకర్ గారు చేస్తున్నారు. అలానే ఈ మూవీ రన్నింగ్ టైం వచ్చేసి 2 hours 45 minutes ఉంటుంది. ఈ 2 hours 45 minutes పక్కా ఉంటుందంటే లేదు, ఎందుకంటే తగ్గచ్చు, పెరగలేదు కానీ తగ్గచ్చు. ఎందుకంటే ఒక మూవీ ఇంత టైం వస్తుందంటే ఖచ్చితంగా అది తగ్గచ్చు, పెరగచ్చు. పెరగడం మాత్రం ఇంపాసిబుల్. ఎందుకంటే ఇప్పుడు సెన్సార్ బోర్డుకు పంపిస్తారు. సెన్సార్ బోర్డుకు ఈ 2 hours 45 minutes పంపిస్తారు. అప్పుడు దాన్ని ఓకే చెప్పేస్తే వీళ్ళకు నచ్చిన సీన్స్ ఉంచుకుంటారు. ఒకవేళ నచ్చకపోతే దాన్ని డిలీట్ చేసేస్తారు. ఎందుకంటే ముందుగానే డిలీట్ చేసి పంపించచ్చు కదా అంటే అలా కూడా పంపించచ్చు. కానీ ఒకవేళ వేరే డైరెక్టర్స్ దీన్ని సజెషన్ చేసి యాడ్ చేయమంటే మళ్ళీ దాన్ని సెన్సార్ బోర్డుకు పంపించాల్సి ఉంటుంది, ఒక్క సీన్ పెట్టినా సరే. అందుకని ప్రతి ఒక్కరు ఏమనుకుంటున్నారు అంటే, ఎక్కువ అవర్స్ చెప్పేసి అక్కడ వెళ్ళిన తర్వాత దాన్ని నచ్చకపోతే తీసేస్తారు. తర్వాత వచ్చిన తర్వాత ఒకవేళ సెన్సార్ బోర్డు ఈ సీన్ తీసేయమంటే తీసేస్తారు. ఖచ్చితంగా ఇదే టైమింగ్ ఉండదు, మనకు కూడా అర్థమవుతుంది. ఈ విధంగా మనకు కూడా కొన్ని సినిమాల్లో అర్థమైంది. ఎందుకంటే వీళ్ళు చెప్పింది ఒకటి టైమింగ్ అయితే మళ్ళీ రిలీజ్ అయ్యేది ఒక టైమింగ్ ఉంటుంది. మనకు గమనిస్తే కొన్ని నిమిషాలలో తేడా ఉంటుంది. ఒకవేళ దీని మీద మీకు ఒక డౌట్ ఉంటే గూగుల్లో పోయి కొత్త సినిమా ఏదైనా సెర్చ్ చేసి చూడండి, అది ఎన్ని గంటలు ఉందో ఎన్ని నిమిషాలు ఉందో అనేది. తర్వాత సినిమా రిలీజ్ అయిన తర్వాత మళ్ళీ గూగుల్ చేయండి, అక్కడ ఖచ్చితంగా 1-2 మినిట్స్ చేంజ్ వస్తుంది. ఇది ఎందుకు వస్తుందో ఇంతకుముందు చెప్పినట్టు సెన్సార్ బోర్డు కాడ వాళ్ళకి నచ్చకుంటే లేకపోతే ఎవరైనా డైరెక్టర్ సజెషన్ చేసి సీన్ తీసేయమంటే తీసేస్తారు. ఖచ్చితంగా తీసేయాలంటే వాళ్ళ ఇష్టం, అది ఉంచుకోవచ్చు లేకపోతే తీసేయచ్చు. కానీ సెన్సార్ బోర్డు చెప్తే తీసేయాలి. ఇది ఇంకో విషయం భయ్య, ఇందులో ఇది కన్ఫామ్గా నేను చెప్పలేను, కానీ యూకేలో యూఎస్లో టికెట్లు అనేటివి అడ్వాన్స్ ఓపెన్ అయినాయి అని అంటున్నారు. ఇప్పటి వరకు 3 lakhs advance tickets book అయినాయని కూడా అంటున్నారు. ఈ విషయం మీద నాకైతే క్లారిటీ లేదు. ఒకవేళ ఇది నిజమో కాదా అనేది మీరు కింద కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం ఇంతకుముందు చెప్పుకున్నాం భయ్య, ఎస్జే సూర్య గారు ఈ మూవీలో నటిస్తున్నారని. మొన్న ఎస్జే సూర్య గారు ట్వీట్ చేయడం జరిగింది భయ్య, ఈ మూవీ మామూలుగా ఉండదు, మీ ఊహలకు కూడా అందదు అని ట్వీట్ చేయడం జరిగింది భయ్య. ఇంతవరకు ఎస్జే సూర్య గారు ఏ మూవీ గురించి కూడా ఇలా అనలేదు. చాలా మూవీస్లో నటించారు, కానీ ఎస్జే సూర్య గారు ఇప్పటివరకు చాలా మూవీస్లో నటించినా కానీ ఇట్లాంటి ట్వీట్ మాత్రం ఇప్పటిదాకా పెట్టలేరు. ఎస్జే సూర్య గారు యాక్టర్ అని కాదు, డైరెక్టర్ కూడా. ఒక యాక్టర్ అండ్ డైరెక్టర్ కలిసి ట్వీట్ చేస్తే ఎలా ఉంటుందో అలా ఉంది భయ్య. ఒక్కొక్కరికి పూనకాలే. ఎందుకంటే ఇంతవరకు ఏ సినిమా గురించి కూడా పోస్ట్ చేయలేడు, కానీ game changer movie గురించి చేశారు. మీరే అర్థం చేసుకోండి. నేను మాత్రం ఈగర్లీ వెయిటింగ్ భయ్య ఈ మూవీ కోసం. అలానే ఎస్జే సూర్య గారు అట్లనే ఎస్ శంకర్ గారు ఇద్దరు కలిసి ఒక మూవీలో నటించారు. నటించారంటే డైరెక్షన్ చేసిండ్రు.
ఎస్ఎస్ శంకర్ గారు. అలానే ఆ మూవీలో నటించారు ఎస్జే సూర్య గారు. ఇండియన్ 2 మూవీ. ఈ మూవీలో ఎస్జే సూర్య గారిని అంతగా వాడుకోలేరు, కానీ ఈ మూవీలో బాగా వాడుకుంటారని ఒక పోస్టర్ చూస్తే తెలుస్తుంది. ఇప్పుడు నేను చెప్తుంది ఏంటంటే, ఇప్పుడు అక్కడిక్కడ కన్ఫ్యూజ్ అయిపోతుంది కదా. ఇంతకుముందు చెప్పినా కదా ఎస్జే సూర్య గారిని అక్కడ వాడుకోలేరు ఇండియన్ 2 మూవీలో, ఇలా బాగా వాడుకున్నారని. ఎందుకంటే ఇక్కడ రామ్ చరణ్ అన్నతోని అట్లనే ఎస్జే సూర్య అన్న ఇద్దరు కలిసి ఒక పోస్టర్లో సీరియస్ లుక్తో ఉంటారు. ఆ లుక్ చూస్తూనే అర్థమవుతుంది ఆ ప్లేస్లో ఎంత సీన్ క్రియేట్ అవుతుంది అనేది. మీరు దీని గురించి ఏమనుకుంటున్నారో కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ పోస్టర్ చూడగానే ప్రతి ఒక్కరికి అర్థమైపోయింది భయ్యా ఈ మూవీ మాత్రం ఘోరంగా ఉంటుందని. ఎందుకంటే ఆ సీరియస్ లుక్స్ చూస్తే తెలుస్తుంది. ఇక్కడ మన లుక్స్ బట్టి కూడా మనం డిసైడ్ కావద్దు, ఎందుకంటే అక్కడ సీన్స్ ఎట్లా ఉంటాయో తెలియదు. నేను ఇంతవరకు అయితే ఈ మూవీకి సంబంధించింది ప్రతి ఒక్కటి బాగుంది కాబట్టి ఎస్జే సూర్య గారిని కూడా బాగా వాడుకున్నారని నేను అనుకుంటున్నా. మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. మనకు ముందుగానే తెలుసు ఎస్జే సూర్య గారు మెయిన్ విలన్ కాదని. ఒకవేళ దీనికి ఫస్ట్ డే మంచి టాక్ వచ్చిందనుకో పోతాయి భయ్య, అన్నీ పోతాయి. రికార్డ్స్ ఇప్పటిదాకా క్రియేట్ అయినటువంటి పుష్ప కానీ ఏవైనా సరే భయ్య ఖచ్చితంగా వెళ్ళిపోతాయి. ఎందుకంటే ఈ మూవీకి పాజిటివ్ టాక్తో వస్తుంది. ఇక్కడ ట్రోల్స్ కూడా అవసరమే, ఎందుకంటే ఆ మూవీకి ఫ్రీగా ప్రమోషన్ అనేది అవుతుంది ట్రోల్స్ చేస్తే. కానీ ఈ మాత్రం కూడా ట్రోల్స్ లేవు. అది ట్రోల్స్ బదులు ఈ మూవీ బాగుందని అంతకన్నా ఎక్కువ ప్రచారం అయింది. ఖచ్చితంగా చెప్తున్నా, ఈ ఫస్ట్ డే మూవీ బాగుందని చెప్పిన అనుకో ఖచ్చితంగా పుష్ప సినిమా రికార్డ్స్ కూడా బ్రేక్ అవుతాయి. ఎందుకంటే టికెట్స్ అవి కూడా ఎక్కువ పెంచారు కాబట్టి ఆటోమేటిక్గా దీని టికెట్స్ కూడా పెంచేస్తారు. అంటే మూవీ బాగుందంటే ఇంతవరకు పుష్ప సినిమా 1700 కోట్లు కలెక్షన్ చేసింది, ఇది 2000 కూడా కొట్టచ్చు. ఎందుకంటే ఒక మూవీకి పాజిటివ్ టాక్ అనేది ఇంపార్టెంట్. ఖచ్చితంగా ఈ మూవీ బ్లాక్ బస్టర్ అయితే అర్థమవుతుంది భయ్య. ఎందుకంటే సాంగ్స్ కానీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ అన్నీ ఇచ్చి పడేసిండు. ఖచ్చితంగా ఈ మూవీకి 2000 కోట్లు సింపుల్గా వచ్చేస్తాయి. ఇందులోని సాంగ్స్ చాలామందికి నచ్చుతలేవంటున్నారు. మీరు ఒకటి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే గుంటూరు కారం మూవీలో కూడా సాంగ్స్ ఫస్ట్లో కుర్చీని మడత పెడతా అనే సాంగ్ ఎవరికి నచ్చలేదు. థియేటర్లో రిలీజ్ అయిన తర్వాత అదే ఆ మూవీకి ప్లస్ పాయింట్ అయింది. ఒకప్పుడు దానికి యూట్యూబ్లో అంత వ్యూస్ కూడా లేవు, కానీ ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసరికి 525 మిలియన్ల వ్యూస్ ఉన్నాయి దానికి. అంటే ఒకప్పుడు బాగుంది ఇప్పుడు బాగాలేదని విషయం కాదు, ఆ సాంగ్ అనేది థియేటర్లకు వచ్చిన తర్వాతనే చాలామంది నచ్చింది. ఇందులో ఉన్న సాంగ్స్ కూడా అంతే సేమ్, కొంతమందికి ఇప్పుడు నచ్చచ్చు, కొంతమంది నచ్చకపోవచ్చు. కొంతమందికి ఎట్లా అంటే సాంగ్ విన్న కొద్దికి నచ్చుతుంది, ఇది కూడా ఆ టైప్లోనే. అలానే దేవర మూవీ సాంగ్స్ కూడా చాలామంది నచ్చలేవు. థియేటర్లో మూవీ రిలీజ్ అయిన తర్వాత కొన్ని సాంగ్స్ ప్రతి ఒక్కరికి ఫేవరెట్ అయిపోయినాయి. ఇంకా మూవీ రిలీజ్ కానప్పుడే ఈ సాంగ్స్కు ఇంత హైప్ ఉంది అంటే రిలీజ్ అయిన తర్వాత థియేటర్లో ఇంకెంత రచ్చ ఉంటుందో ఒకసారి అర్థం చేసుకోండి. ఖచ్చితంగా ఈ మూవీ బ్లాక్ బస్టర్ అవుతుంది. ఎందుకంటే ఈ స్టోరీ లైన్ కూడా బాగుండాలా, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇప్పటిదాకైతే బాగానే ఉంది. మూవీస్లో టోటల్గా ఎట్లుంటుందో ఇంకో తెలియదు కాబట్టి నేను అంచనా వేసేది ఏం ప్రకారం అంటే ఇప్పటి వరకు రిలీజ్ అయిన ప్రతి దాంట్లో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే నాకు నచ్చింది. ఈ ట్రైలర్లో మనం కరెక్ట్గా పాయింట్అవుట్ చేయొచ్చు ఎట్లుందో అనేది. తర్వాత మూవీ చూస్తే పూర్తిగా అర్థమైపోతుంది. టికెట్ల రేట్లు కూడా పుష్పకు ఉన్నదే ఉంచుతారు కాబట్టి ఈ సినిమా స్టోరీ లైన్ బాగుంటే అలానే ఆ స్టోరీ లైన్తో పాటు డైరెక్షన్ అనేది, స్క్రీన్ ప్లే అనేది బాగుంటే ఖచ్చితంగా మూవీ కూడా పుష్ప లెక్క కలెక్షన్ చేస్తాను నేను అనుకుంటున్నా. ఒకవేళ దానికి మించిన స్టోరీ ఉంటే ఖచ్చితంగా 2000 కోట్లు కూడా కొట్టేస్తుంది. దీనిపైన మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. ఇంతవరకు రిలీజ్ అయినటువంటి అన్నింటిలో పోస్ట్లో కానీ సాంగ్స్లో కానీ చూసుకుంటే నాకు ఎక్కువగా నచ్చింది చరణన్న డ్యాన్స్, అట్లనే స్టైల్. అలానే ఎవరైనా ఛానల్ కొత్త వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కకున్న గంటను ఆల్లో పెట్టుకోండి. ఇంకో విషయం చెప్పాల్సిందే మర్చిపోయినా, ఇది జనవరి 10, 2025లో రిలీజ్ అవుతుంది. ఈ మూవీ కోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నా కింద కామెంట్ చేయండి. ఇది పుష్పకు మించి కలెక్షన్ చేస్తుందా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. అలానే ఎంత వస్తుంది అనేది కూడా కామెంట్ చేయండి. అలానే ఎవరైనా కొత్త వస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంటను ఆల్లో పెట్టుకోండి. ఎందుకంటే దీనికి సంబంధించిన వీడియోస్ని డైలీ పెడతా, డైలీ ఎంత కలెక్షన్ చేసింది అనేది. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చితే మిగతా వీడియోస్ కూడా ఉన్నాయి చూడండి. అట్లనే కొత్త మూవీస్ కానీ పాత మూవీస్ కానీ మీకు ఏదన్నా బడ్జెట్కి ఎంత పెట్టింది, దానికి ఎంత కలెక్షన్ వచ్చింది అనేది తెలుసుకోవాలనుకుంటే కింద ఆ మూవీ నేను కామెంట్ పెట్టండి. నేను ఒక 2 డేస్లో దానిపైన లాంగ్ వీడియో అన్నా షార్ట్ వీడియో అన్నా చేస్తా. అది ఎంత బడ్జెట్ పెట్టింది, దానికి ఎంత కలెక్షన్ వచ్చింది వరల్డ్ వైడ్గా దానికి సంబంధించిన ఒక వీడియో చేస్తాను.